ఎంపాక్స్ కోవిడ్ తర్వాత రిలాక్స్ అయిన మానవాళిని బెంబేలెత్తిస్తున్న మహమ్మారి ఇదే. కాంగోలో మొదలై ఆఫ్రికన్ దేశాలను వణికిస్తున్న ఈ డేంజరస్ వైరస్ ఇప్పుడు ఆఫ్రికా సరిహద్దులను దాటి ఇతర దేశాలకు విస్తరిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడం, స్వీడన్లో తొలి కేసు నమోదవటంతో ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని ప్రపంచ దేశాలు హడలెత్తిపోతున్నాయి. ఇంతకు అసలేంటి ఎంపాక్స్? ఆఫ్రికాలో మొదలై ఇతర దేశాలకు ఎలా విస్తరిస్తోంది? ఈ మహమ్మారిని ఎదుర్కొనే వ్యాక్సిన్ అందుబాటులో ఉందా? లేక కరోనా తరహా కష్టాలను మళ్ళీ ఎదుర్కోవాల్సిందేనా? What the story?
Mpox worries ప్రపంచానికి మరో ముప్పు తప్పదా? డేంజరస్ వైరస్ ఆఫ్రికాను దాటి ఎలా విజృంభిస్తోంది? మరోసారి కరోనా తరహా కష్టాలను ఎదుర్కోవాల్సిందేనా? తరచూ ఏదో ఒక మహమ్మారి మనల్ని వెంటాడుతూనే ఉంది. కోవిడ్ నుంచి బయటపడ్డామని అనుకునేలోగా ఇంకోటి దాడి చేసేందుకు సిద్ధమవుతోంది. తాజాగా ప్రపంచ దేశాల్లో ఎంపాక్స్ కేసులు పెరుగుతున్నాయి. దాదాపు 100కు పైగా దేశాల్లో వ్యాప్తి చెందుతోంది. ఈ క్రమంలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఓ కీలక ప్రకటన చేసింది. ఎంపాక్స్ కేసులు పెరుగుతుండటాన్ని దృష్టిలో పెట్టుకుని పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. ఎంపాక్స్పై హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడం ఇది రెండోసారి. దాదాపు రెండేళ్లుగా ఈ కేసులు పెరుగుతూనే ఉన్నాయి. ఈ మేరకు WHO director general Tedros అధికారిక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎమర్జెన్సీ కమిటీ ఇప్పటికే ఈ కేసులపై వరుస రివ్యూలు చేస్తోంది. చాలా వేగంగా ఈ వైరస్ వ్యాప్తి చెందుతోందని గుర్తించింది. డెమోక్రటిక్ రిపబ్లికన్ ఆఫ్ కాంగోలో కొత్త మ్యూటెంట్ విపరీతంగా వ్యాప్తి చెందుతోందని స్పష్టం చేసింది. కాంగోతో పాటు చుట్టుపక్కల దేశాల్లోనూ ప్రభావం చూపుతోంది. లైంగిక సంపర్కం ద్వారా వ్యాప్తి చెందుతుందని వైద్యులు చెప్తుండటం ఆందోళన కలిగిస్తోంది. ఆఫ్రికాలో కేసులు పెరుగుతుండడంపైన హెచ్చరికలు జారీ చేశారు. తక్షణమే కట్టడి చర్యలు చేపట్టకపోతే ప్రపంచమంతా ఇదే దుస్థితి తప్పదని వార్నింగ్ ఇస్తున్నారు. అందుకు తగ్గట్టే ఈ మహమ్మారి ఆఫ్రికాను దాటి స్వీడన్ వరకు వ్యాప్తి చెందింది. ఇప్పుడు మన పొరుగు దేశం పాకిస్తాన్లోనూ తొలి కేసు నమోదవటం ఆందోళన కలిగిస్తోంది.
And already the number of cases reported so far this year has exceeded last year's total, with more than 14,000 cases and 524 deaths. Today, the Emergency Committee met and advised me that, in its view, the situation constitutes a public health emergency of international concern. I have accepted that advice. The detection and rapid spread of a new clade of Mpox in eastern DRC, its detection in neighboring countries that had not previously reported Mpox, and the potential for further spread within Africa and beyond is very worrying.
ఈ మహమ్మారి ఎలా వ్యాపిస్తుందన్న ప్రశ్నకి వస్తే ఇది కరోనా మాదిరి తక్షణం వ్యాపించే వైరస్ కాదు. ఇది మనిషి నుంచి మనిషికి లేదంటే జంతువు నుంచి మనిషికి సన్నిహితంగా మెలగటం ద్వారా వ్యాపిస్తుంది. దద్దుర్లు, గాయాలు, శరీర ద్రవాల ద్వారా వ్యాపిస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పింది. వైరస్ బారిన పడిన వారు తాకిన వస్తువులను తాకడం ద్వారా కూడా ఇతరులకు సోకుతుందట. న్యూ ఇంగ్లాండ్ జర్నల్ ఆఫ్ మెడిసిన్లో ప్రచురితమైన ఓ అధ్యయనంలో 2022 ఏప్రిల్ జూన్ మధ్య 16 దేశాల్లో 98% కేసులు స్వలింగ సంపర్కుల్లోనే ఉన్నాయని చెప్పింది. కరోనాతో పోల్చుకుంటే మరణాల రేటు తక్కువగా ఉన్నా వైరస్ సోకిన వ్యక్తులు బలహీనమవటమే కాక తీవ్రమైన బాధకు గురవుతారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. బాధితుల్లో తొలుత జ్వరం, తలనొప్పి కనిపిస్తాయి. కానీ వ్యాధి ముదురుతున్న కొద్దీ నోరు, జననేంద్రియాలు, పాదాల వద్ద చీముతో నిండిన బొబ్బలు పెరుగుతాయి. వైరస్ పొదుగుకు 6 నుంచి 13 రోజులు పట్టిన సంక్రమణ వ్యాప్తికి 5 నుంచి 21 రోజుల మధ్య సమయం పడుతుంది. ఈ వైరస్లో బాగా స్పష్టంగా కనిపించే ఓ లక్షణం లింఫ్ గ్రంథుల వాపు. జ్వరం కనిపించిన కొన్ని రోజులకే శరీరంపై పగుళ్లు కనిపిస్తాయి. ఇన్ఫెక్షన్ సోకిన 3 నుంచి 4 వారాల తర్వాత బొబ్బలు అణిగిపోయి రాలిపోతాయి. వ్యాధి నుంచి బయటపడిన భయం మాత్రం పోదు. ఈ వ్యాధి తీవ్రమవటం లేదా చనిపోవటానికి దారితీయటం అనేది ఇతర వ్యాధుల్లానే వయస్సు, రోగనిరోధక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఎంపాక్స్ అచ్చంగా గతంలో మనం చూసిన ఓ వ్యాధి లక్షణంలాగే ఉండటమే షాకింగ్ విషయం. అదే మసూచి. స్మాల్ ఫాక్స్ లానే ఎంపాక్స్ కూడా ఒకే గ్రూప్కు చెందింది. కానీ ఇది భిన్నమైన ప్రమాదకరమైన వైరస్గా WHO ప్రకటించింది. 1970లో మొట్టమొదటిసారి మనుషుల్లో ఈ వైరస్ని గుర్తించారు. డెమోక్రటిక్ రిపబ్లికన్ ఆఫ్ కాంగోలోనే తొలిసారి కనుక్కున్నారు. ఆ తర్వాత అన్ని ఆఫ్రికన్ దేశాల్లో వైరస్ వ్యాప్తి చెందింది. గతేడాది ఈ కేసుల సంఖ్య విపరీతంగా పెరిగింది. 15,000కు పైగా కేసులు నమోదు కాగా 537 మంది ప్రాణాలు కోల్పోయారు. బురుండి, కెన్యా, ఉగాండా, రువాండాలో ఈ కేసులు వెలుగులోకి వచ్చాయి. ఈ కేసుల సంఖ్యను చూసి ప్రపంచ ఆరోగ్య సంస్థ అప్రమత్తమైంది. వ్యాక్సినేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించింది. అల్పాదాయ దేశాల్లో వ్యాక్సిన్లు పెద్ద మొత్తంలో అందించాలని స్పష్టం చేసింది. లేదంటే మరో మహమ్మారిని ఎదుర్కోక తప్పదని వెల్లడించింది. ఆ సమయంలోనే యూరోపియన్ మెడికల్ ఏజెన్సీ ఓ మెడిసిన్కు అప్రూవల్ ఇచ్చింది. దాని పేరు టెకోవిరిమాట్. వాస్తవానికి స్మాల్ ఫాక్స్ కోసం ఈ మందులు తయారు చేశారు. ఇంపాక్స్ కోసము దీన్నే వినియోగిస్తున్నారు. ఆర్థోపాక్స్ వ్యాక్ వ్యాక్సిన్ని ప్రస్తుతానికి అందిస్తున్నారు. ఇది కూడా స్మాల్ ఫాక్స్ కోసం తయారు చేసిందే. నిజానికి మంకీ ఫాక్స్ను 1950 చివర్లో కనుక్కున్నారు. కానీ గడిచిన 4 ఏళ్లలో ఈ వైరస్ మ్యూటేట్ అయినట్లు సంకేతాలున్నాయి. దీనివల్ల ఈ వైరస్ మనుషుల నుంచి మనుషులకు తేలిగ్గా సంక్రమించేలా మారింది. అయితే ఈ వ్యాధి గురించి అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి కోతులతో చాలా తక్కువ సంబంధం ఉంది. డెన్మార్క్లోని ఓ ల్యాబొరేటరీలోని కోతుల్లో మొదట దీన్ని గుర్తించారు. ఇన్ఫెక్షన్కి గురైన కోతులను ఇతర కోతుల నుంచి దూరం చేశారు. కానీ ఆ కోతులు ఈ వ్యాధికి మూల కేంద్రాలైతే కావని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇదే సమయంలో జంతు ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేయడంతో 2022 చివరిలో ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీపాక్స్ పేరును ఎంపాక్స్గా మారుస్తున్నట్లు ప్రకటించింది. 2022 మే నుంచి అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, యూరోప్ ప్రధాన భూభాగం, కెనడా దేశాల్లో ఎంపాక్స్ కేసులు వ్యాపించాయి. ఈ కేసుల్లో కొన్ని ఆఫ్రికాలో స్థానికంగా కనిపించే కేసుల లక్షణాలు కలిగి ఉండటం ఆరోగ్య అధికారుల్ని, శాస్త్రవేత్తల్ని కలవరపరిచింది. 2023 నుంచి కాంగోలో ఈ వ్యాధి పెద్ద ఎత్తున వ్యాపించడంతో 19,000 కేసులు, 9,000 మరణాలు సంభవించాయి. అయితే కాంగోలో భారీగా మంకీపాక్స్ వ్యాపించడానికి ఈ వైరస్లోని భయంకరమైన క్లేడ్ 1 రకమే కారణం. 2022లో అమెరికాలో వ్యాప్తి చెందింది క్లేడ్ 2 రకం. కాంగోలో వ్యాప్తిలో ఉన్న ఎంపాక్స్తో పోల్చుకుంటే అమెరికాకు ముప్పు తక్కువేనని అమెరికాలోని Centers for Disease Control and Prevention చెప్పింది. ప్రస్తుతం విజృంభిస్తున్న ఈ వ్యాధి ఎక్కడ పుట్టిందనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. ఈ వ్యాప్తికి కారణమైన వేరియంట్ మొదట్లో పశ్చిమ ఆఫ్రికాలో కనిపించిన ఎంపాక్స్ కుటుంబానికి చెందిందని జన్యు విశ్లేషణలో వెల్లడైంది. కానీ వైరస్ ఏ దేశాల్లో పుట్టిందనే విషయం స్పష్టంగా తెలియలేదు. పైగా ఆఫ్రికా వెలుపల పలు దేశాల్లోని మానవ జనాభాలో అనేక నెలలు లేదంటే దీర్ఘకాలికంగా ఈ వైరస్ వ్యాప్తిలో ఉందనే అనుమానం వైద్య నిపుణుల్లో వ్యక్తమవుతోంది. ఇంకా సమీక్షించని ప్రాథమిక దశలోనే ఉన్న కొన్ని జన్యు విశ్లేషణలు పశ్చిమాఫ్రికా ఎంపాక్స్ క్లేడ్ 2 మనుషుల నుంచి మనుషులకు వ్యాప్తి చెందే సామర్థ్యాన్ని 2017లోనే గ్రహించి ఉండొచ్చని చెప్పాయి. అప్పటినుంచి ఇది అధిక సంఖ్యలో మ్యూటేట్ చెంది మనుషుల్లో రోగనిరోధక శక్తి, సహజ లక్షణాల్ని కూడా ప్రభావితం చేయగలిగేలా సంక్రమణ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకుని మనుషుల నుంచి మనుషులకు సంక్రమిస్తోందని పేర్కొంది. నిజానికి 2018 నుంచి 2022 మధ్య వైరస్లో సగానికి పైగా పరివర్తనాలు నిశ్శబ్దంగానే ఉన్నాయి. దానర్థం అవి కణాలను ఇన్ఫెక్ట్ చేయటానికి అవసరమయ్యే వైరల్ ప్రోటీన్లను మార్చడం గానీ రోగనిరోధక వ్యవస్థను తప్పించుకునే విధంగా మారలేదని. కానీ 2022లో వైరస్ వ్యాప్తి చెందటానికి ముందు 3-4 ఏళ్లలో ఎన్ని రకాలుగా మార్పు చెందిందనే విషయంపై శాస్త్రవేత్తలు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఓవరాల్గా కోవిడ్లానే ఎంపాక్స్ కూడా జంతువుల నుంచి మనుషులకు సోకే వ్యాధి. అయితే ఇది నెమ్మదిగా వ్యాప్తి చెందుతుంది. ఇన్ఫెక్షన్లను నిరోధించేందుకు వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. అలా అని అప్రమత్తంగా లేకపోతే మాత్రం అదే మనం చేసే అతిపెద్ద తప్పవుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన కూడా అదే.